అభివృద్ధి పనులతో ఒంగోలు నగర రూపురేఖలు మారుస్తానని ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. రంజాన్ మాసం సందర్భంగా ఎమ్మెల్యే జనార్దన్ ఆధ్వర్యంలో గుంటూరు రోడ్లోని టీడీపీ కార్యాలయంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ముస్లింల సంక్షేమ పథకాలన్నీ తిరిగి ప్రారంభిస్తామని ఎమ్మెల్యే అన్నారు. గతంలో షాదీఖానా నిర్మాణంతో పాటు శ్మశానాలను అభివృద్ధి చేసినట్లు వివరించారు. కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్, మున్సిపల్ మాజీ చైర్మన్లు మంత్రి శ్రీనివాసరావు, ఎక్కల తులసిరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ కామేపల్లి శ్రీనివాసరావు, రాష్ట్ర మైనారిటీ విభాగం ఉపాధ్యక్షుడు షేక్ కపిల్ బాషా, పార్టీ నాయకులు అమీరుల్లా, అబీద్ మౌలానా, పఠాన్ హనీరా ఖాన్, సయ్యద్ జమీల్ పాల్గొన్నారు.
سمع الله لمن حمده. చేయడానికి అలాగే మ- నేను ఇప్పుడు దాకా మనం చూసింది డోర్లు అవి మీన్స్ దామచర్ల జనార్దన్ రిలీజియస్ బుక్స్ ఇంకా దీని యొక్క డబుల్ మనం.
కానీ ఆ ముందు పక్క ఎందుకు మనలో ఇటు పెట్టు.
ఈరోజు రంజాన్ మాసంలో మన వాళ్ళంతా కూడా ఫాస్టింగ్లో ఉండి ఉంటారు కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా రంజాన్ మాసంలో వాళ్ళందరికి కూడా తోఫా ఇవ్వటం జ- జరుగుతూ ఉంది. ఈరోజు దాని సందర్భంగా ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనకు రంజాన్ సందర్భంగా మనం సోదరులందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం, ఇఫ్తార్ ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆనవాయితీగా ఎప్పటి నుంచో మనం జరుగుతూ ఉంది. దాని కారణంగా ఈరోజు పెట్టాం. మా సోదరులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రంజాన్ సందర్భంగా అల్లా అందరినీ కూడా చల్లగా చూడాలి. అదేవిధంగా అందరూ కుటుంబాల్లో ఆరోగ్యవంతంగా ఉండాలి. వాళ్ళు చేసే వ్యాపారాలు, వాళ్ళు చేసే వృత్తుల్లో ఆ భగవంతుడి ఆశీస్సులతో ముందుకెళ్ళాలనేదే మా సంకల్పం. కాబట్టి దానికోసం ఈరోజు అసెంబ్లీ ఉన్నదాకా ఉంది కాబట్టి, ఈరోజు కూడా అసెంబ్లీ మధ్యాహ్నం దాకా మూడింటి దాకా ఉంది కాబట్టి ఈరోజు అయిపోతుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ద్వారా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మైనార్టీస్ ముస్లిమ్స్కి సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా ఈ ఒంగోలులో మేము వచ్చిన తర్వాత అవన్నీ కూడా చేయటం జరిగింది. ఏదైతే కబరస్థాలన్నీ కూడా రెనోవేట్ చేయటం, రిపేర్లు చేయటం ఇవన్నీ కూడా చేసాం. మసీదులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆధునీకరణ చేశాం. కబరస్థాలకు కూడా అదివరకు లేని అన్నీ కూడా లైటింగ్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, లోపల పోయినప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చూసాం. అదేవిధంగా ఈద్గా నేను వచ్చినప్పుడు మట్టిలో కూర్చుంటునే వాళ్ళకి వాళ్ళకంతా కూడా ఈద్గాని కూడా కూర్చొని వాళ్ళు రంజాన్ ప్రేయర్ చేసుకునేటట్టుగా దాన్ని కూడా మనం చేసాం. షాదీఖానా కూడా మన టైంలో మొదలుపెట్టి దాన్ని కూడా కంప్లీట్ చేసాం. ఈరోజు అనేక ఏ అయితే మైనార్టీకి సంబంధించినవి కొంతమంది చదువు కోసం విదేశాలకు వెళ్ళాలంటే దాన్ని కూడా తెలుగుదేశం టైంలో వాళ్ళందరికీ కూడా ఫీజులు కూడా మన తెలుగుదేశం టైంలో చేసాం. ప్రతి రంజాన్ కూడా రంజాన్ తోఫా కింద వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు కూడా కడుపు నిండా తినాలి, పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు కూడా చేసాం. ఇంకా తొందరలోనే నెక్స్ట్ వీళ్ళ పండగకు వచ్చాకి రంజాన్ తోఫా కూడా మొదలుపెట్టేదానికి కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచనలోనే ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఆర్థిక వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు. ఆర్థికంగా ఉండే అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉండేవి కూడా మొత్తం కూడా చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడిప్పుడే గాడిలోకి మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది. ఈ రోజుండే పరిస్థితుల్లో ఎక్కడైతే మైనార్టీస్ ఉన్నారో వాళ్ళకి ఏ అవసరం ఉన్నా, ఆ ప్రాంతం డెవలప్ చేయాలన్నా, ఏది కావాలన్నా కూడా చేయటానికి మేము ముందున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మా దగ్గరికి జనరల్ వర్క్ అయితే మా దగ్గరికి వచ్చినా రాకపోయినా కూడా నా బాధ్యత ప్రకారంగా ఏదైతే ఇబ్బందులు ఉన్నారో అవన్నీ కూడా చేయటానికి అన్నీ కూడా నోట్ చేసుకుని ఒక్కో స్టెప్లో ముందుకెళ్ళేదానికి మేము అన్నీ కూడా చేస్తాం. మా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరు సొంత ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆ బజార్లో కావాల్సిన రోడ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉండే విధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికే డోర్ టు డోరు ఎవరు బాడిగలలో ఉన్నారు, ఎవరు సొంత ఇళ్ళలో ఉన్నారు, ఇవన్నీ కూడా అనలైజ్ చేసి అవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేశాం. ఏదైతే ఎన్నికల ముందు ప్రామిస్ చేసామో రెండు సెంట్లు పట్టా ఇస్తామని, అది తప్పకుండా కూడా తొందరలోనే అవి కూడా నెరవేరుస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఆరు నెలల్లో ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత ఒంగోలు రూపురేఖలు ఎవరైనా కూడా పగోడైనా సరే చెప్పాల్సిందే, ఒంగోలు బాగుందిరా, ఇప్పుడు ఏంద్రా ఇంత మార్పు వచ్చింది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తారు. దాంతోపాటు ఇంకా చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ ఆల్రెడీ గవర్నమెంట్కి పెట్టాం. అవన్నీ ఫండ్స్తో బట్టి దాన్ని అన్నీ కూడా ఖర్చు చేస్తాం.
గౌరవనీయులు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారి నేతృత్వంలో ఈరోజు ఒంగోలు నగరంలో ఒంగోలు నియోజకవర్గ ముస్లిం సోదరుల కోసం ఇఫ్తార్ విందు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అభివృద్ధి అంటేనే దామచర్ల జనార్దన్ రావు గారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒంగోలు నగరం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఏదైతే అభివృద్ధి అభివృద్ధి కోసం అనేక పథకాలను వ్యూహరచనగా ముందుకెళ్తున్నాం. ముఖ్యంగా రాబోయే రాబోయే రోజుల్లో కూడా జనార్దన్ గారు ఈ నగ ఈ నియోజకవర్గాన్ని జిల్లాలోనే ఒక రోల్ మోడల్గా తయారు చేస్తారని, అదేవిధంగా రాష్ట్రంలోనే అభివృద్ధిలోనూ ముందు స్థానం ఉంచుతారని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన ముస్లిం సోదరులందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞత. మైనార్టీ విభాగం తరపు నుంచి విభాగం నుంచి మేమంతా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.